తెలుగుదేశం కూటమి ఉమ్మడి బాదుడు ప్రారంభించింది. అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. డబుల్ ఇంజన్, త్రిబుల్ ఇంజన్ అన్నారు. అభివృద్ధిలో త్రిబుల్ ఇంజన్ కనపట్ల, పన్నులలో ధరల్లో మాత్రం ఇది వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా దూసుకుపోతా ఉంది. ధరల్లో చౌకైన మద్యం ఇచ్చాం, తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ బాటిల్ ఇచ్చామన్నారు. జనం ఏమడుగుతున్నారు? మందు కాదు తగ్గించాల్సింది, కందిపప్పు తగ్గించండి, కూరగాయల ధరలు తగ్గించండి, ఉల్లిపాయల ధరలు తగ్గించండి. మద్యం చౌకంట, కరెంటు మాత్రం రేట్లు పెంచేశారు. ఐదేళ్లలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు బాదుడే బాదుడంటూ కరెంటు ఛార్జీలు పెంచారని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఐదు నెలల్లోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో జనం నెత్తిన వేస్తున్నారు. మరి ఏమిటి వాడ? దానికి తోడు స్మార్ట్ మీటర్లు గతంలో అవినీతికి పాల్పడి అదానీ, షిరిడీ సాయి కంపెనీలకి ఈ స్మార్ట్ మీటర్ల కాంట్రాక్టును కట్టబెట్టారని విమర్శించి ఆ మీటర్లు పెడితే పగలగొట్టండి అని పిలిపించారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. మరి ఇవాళ అదే మీటర్లు ఎందుకు బిగిస్తున్నారు? గత ప్రభుత్వం అవినీతిని చట్టబద్ధం చేసి మీ పాపాలకి జనం నెత్తిన భారాలేస్తారా? అందుకే మోడీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ధరలు పెంచిన విధానాలకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిదవ తారీఖు నుండి కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. ఇవాళ నామినేటెడ్ పోస్టులు చాలా వేగంగా భర్తీ చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు పొగుడుతున్నారు. మీరు ముగ్గురు కలిపి పంచుకుంటున్నారు. కానీ నామినేటెడ్ పోస్టుల భర్తీ మీద ఉన్న దృష్టి ఉద్యోగాల భర్తీ మీద ఎందుకు లేదు? టీచర్ల పోస్టులు అయినా మిగతా పోస్టులు అయినా ఎందుకు భర్తీ చేయట్లేదు? సమాధానం చెప్పాలి. మాది good governance, speed of doing business అంటున్నారు. ఇప్పటికీ రెండు నెలలు దాటిపోయినాయి, డెబ్బై రోజుల పైగా గడిచింది. అయినా వరద బాధితులకి విజయవాడలో అందరికీ సహాయం అందలా. ఎన్ని దరఖాస్తులు పెట్టాలి, ఎంతకాలం తిరగాలి, ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పి డెబ్బై ఐదు రోజులైనా ప్రభుత్వం ఎందుకు మాట్లాడలా? అందుకే ఈ అసెంబ్లీ సమావేశాల్లో కరెంటు సర్దుబాటు ఛార్జీలు రద్దు చేస్తూ ప్రకటన చేయాలి, స్మార్ట్ మీటర్లు ఆపేస్తూ ప్రకటన చేయాలి, వరద బాధితులందరికీ న్యాయం చేస్తూ ప్రకటన చేయాలి, నిత్యావసర సరుకులు రేషన్ డిపోల్లో ఇవ్వాలి, సరుకులు తగ్గించాలి, ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. ఆఖరికి పెన్షన్లు లేవు, కొత్త కార్డులు లేవు. ధరలు పెంచడానికి ఐదు నెలల టైం వేగంగా చేశారు, కానీ పథకాలు ఇవ్వటానికి, సూపర్ సిక్స్ అమలు చేయటానికి టైం కావాలంటున్నారు. అంటే భారాలు మోపటానికేనో స్పీడ్గా ఉంటారా, పథకాలు అమలు చేయటానికి నత్తనడక నడుస్తారా? అందుకే నిలదీయటానికి వాళ్ళ ఆందోళన ప్రారంభించాం. పాలకులు ఇప్పటికైనా ప్రభుత్వాలు పునః చేసి భారాలు తగ్గించి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జిల్లాలో వరద బాధితులందరికీ నష్టపరిహారం, జిల్లాలో వరద బాధితులందరికీ నష్టపరిహారం రద్దు చేయాలి. ట్రూ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ ఛార్జీలను మాకొత్త మాకొత్త స్మార్ట్ మీటర్లు, మాకొత్త మాకొత్త స్మార్ట్ మీటర్లు, మాకొత్త మాకొత్త స్మార్ట్ మీటర్లు పెంచొద్దు, పెంచొద్దు కరెంటు ఛార్జీలను, పెంచొద్దు, పెంచొద్దు కరెంటు ఛార్జీలను.